ఏలూరు జిల్లా చింతలపూడి మండలం నాగిరెడ్డిగూడెం గ్రామంలో రిజర్వ్ కానిస్టేబుల్ రాణా ప్రతాప్ తన భార్య సంధ్యారాణిని వరకట్నం కోసం చిత్రహింసలకు గురిచేస్తున్నాడు. వివాహం అనంతరం కుటుంబ సభ్యులతో కలిసి ఆస్తి తీసుకురమ్మని ఒత్తిడి తెస్తూ తీసుకురాలేకపోతే మానసికంగా, శారీరకంగా వేధిస్తున్నాడని బాధితురాలు వాపుతుంది. ఈ వేధింపులు తాళలేక గతంలోనే ఆమె జిల్లా ఎస్పీని కలిసి ఫిర్యాదు చేసినప్పటికీ ఇప్పటి వరకు ఎలాంటి చర్యలు తీసుకోలేదని ఆరోపిస్తోంది. న్యాయం కోసం మరోసారి మీడియా ఎదురుకు వచ్చిన సంధ్యారాణి కన్నీటి పర్యంతమవుతోంది. సమాజాన్ని రక్షించాల్సిన బాధ్యత ఉన్న పోలీసు ఉద్యోగి నుంచి ఇలాంటి అమానుష ప్రవర్తన వెలుగు చూడటం కలిచివేస్తోంది.
సంధ్యారాణి. నా భ నా భర్త ar constable. నాకు వివాహమై ఎనిమిది సంవత్సరాలు అయింది. నా భర్త ఇల్లీగల్ ఎఫ్ఐఆర్ పెట్టుకొని నా అదనపు కట్నం ఇవ్వమని, ఇల్లీగల్ ఎఫ్ఐఆర్ పెట్టుకొని అదనపు కట్నం ఇవ్వమని నాకున్నదంతా అమ్మిచ్చేసి నా డబ్బు నా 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 ఆస్తంతా వాడుకొని నన్ను చంపేద్దామని మర్డర్ అటెంప్ట్ చేశారు. వాళ్ళ మర్డర్ అటెంప్ట్ చేశారు. మర్డర్ అటెంప్ట్ చేస్తే నేను ఎస్ఐ గారి దగ్గరకు వచ్చాను. వస్తేనేమో ఆ సారు మాట్లాడతానని చెప్పి యాక్షన్ తీసుకుంటానని చెప్పి నన్ను పంపించేశారు. పంపించిన నాలుగు రోజులు కూడా యాక్షన్ తీసుకోలేదు. నేను ఎస్పీ సార్ దగ్గరికి వెళ్ళి సిఐ సార్ ద్వారా ఎఫ్ఐఆర్ కట్టమంటే కూడా ఆయన రెస్పాన్స్ అవ్వట్లేదు. వాళ్ళ అన్నయ్య, వాళ్ళ బావగారు, వాళ్ళ అక్కలు ఎక్కువ వాళ్ళ సపోర్ట్ వల్ల నన్ను బాగా టార్చర్ చేస్తున్నారు. వాళ్ళు నన్ను బాగా అదనపు కట్నం తీసుకురామని ఇప్పటికీ టార్చర్ పెడుతుంటే వాళ్ళ మాట విని వాళ్ళందరూ నన్ను చంపేయాలనుకుంటున్నారండి. వాళ్ళ పోరు పడలేక నేను ఆశ్రయించి ఎస్ఐ సార్ని కోరుకుంటే నాకు కనీసం సెక్యూరిటీ కూడా ఇవ్వట్లేదు.